Praise Lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట ద్వితీయోపదేశ కాండం 31వ అధ్యాయం 8వ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. భయపడకము, విస్మయమొందకుము అని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పెను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మన ముందర నడుచువాడు యెహోవా, మనము భయపడవలసిన పని లేదు. మరి శత్రువులు మన ఎంబడి మరి తరుమినను దేవుడు మనకు, దేవుని యొక్క దూతలు మనం కావలి కాస్తుందండి. ఏ అపాయము జరగకుండా దేవుడు మనలను రక్షిస్తాడు. 121వ కీర్తన, కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, ఎక్కడ నుండి నాకు సహాయము దొరకునని మరి దావీదు అంటున్నాడు. యెహోవా వలన తప్ప మరి ఎవని వలన మనకు సహాయము దొరకదు. ఆయన మనలను రక్షించువాడు, మనలను తప్పించువాడు. మనం భయపడవలసిన పని లేదు. మనము ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి శోధనైనా, ఎలాంటి శ్రమైనా మనం ప్రార్థన చేయాలి. 91వ కీర్తన ప్రకారం మహోన్నతిని చాటున నివసించువాడు సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయన మన యొక్క ఆయన నీడలో మనం ఉన్నంత కాలము ఎలాంటి శత్రువులైనా మనలను ఏమీ చేయలేరు. ఎవరైనా మనలను ఏమి కూడా ఏ హాని తలపెట్టినను ఆయన మనలను కావలి కాదు వాడే ఉన్నాడు. శత్రువులను సహితము కూడా మన ఇంట భోజనం చేసే స్థితి మనకు దేవుడు ఇస్తాడు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, నీ ముందర నడుచువాడు నీ దేవుడని యెహోవాయే, భయపడకుము, విస్మయమొందకుమని మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. సహోదరి సహోదరులారా, ఎలాంటి వారినైనా దేవుడు ఆయన మరి రెక్కల కింద మనం ఉన్నట్లయితే, ఆయన ఎంబడి మనం నడిచినట్లయితే, ఆయన ఎంబడి మనం జీవించినట్లయితే, మహోన్నతిని చాటున నివసించినట్లయితే మనం ఏ విధంగా కూడా మనము మరి పడిపోమండి. ఏ విధంగా మనము అపాయంలో పడిపోము, కష్టంలో పడిపోము, నష్టంలో పడిపోము. ఒకవేళ పడిపోయినను మరి శత్రువులు మరి మనల్ని వెంబడించినను మనకు ప్రమాదం కలగకుండా, ఆపద కలగకుండా మన దేవుడు మళ్ళీ సహాయం చేయవాడై ఉన్నాడు. నీ పాదములకు రాయి తగులకుండా నీ దేవుడై యెహోవా నీకు మరి నడిపించును, మరి కావలి కాయనని దేవుని వాక్యం సెలవిచ్చి ఉన్నది. పగలి ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను దేవుడు మనకు తగులకుండా మరి కావలి కాయవాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి శత్రువులు మన వెంబడి వచ్చిన, శత్రువులు మన యందు కుయుక్తి కలిగి మన యొక్క శోధనలో నట్టేయడానికి, శ్రమలో పడేయడానికి, మరి ఎన్నో ఆపదలు తలపెట్టడానికి యత్నించినను దేవుని యొక్క దూతలు మన వెంబడి ఉండి మనల్ని కాపు కాయువారుగా మరి మన దేవుడు ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేని విషయంలో మనం భయపడకూడదు, దిగులు చెందకూడదు. దేవుని యందు విశ్వాసంతో మన కన్నీటి ప్రార్థన, మనము ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఆయన్ని సన్నిధానములో మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు జవాబు ఇచ్చేవాడై ఉన్నాడు. మరి దేవుని చిత్తానికి లోబడి, దేవుని వాక్యానికి లోబడి ఆయన సన్నిధానంలో ప్రార్థన చేస్తూ అన్ని విషయాల్లో విజయాన్ని పొందుకున్న వారుగా ఉందాం. ఇట్టి వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. కొండల తట్టు కన్నులెత్తుచున్నా, ఎక్కడ నుండి సాయమొచ్చునయ్యా? కొండల తట్టు కన్నులెత్తుచున్నా, ఎక్కడ నుండి సాయమొచ్చునయ్యా? యెహోవా వలనే నాకు సాయమొచ్చెను, యెహోవాయే నాకు జయమిచ్చెను. కొండల తట్టు కన్నులెత్తుచున్నా, ఎక్కడ నుండి సాయమొచ్చునయ్యా? దేవుని స్తోత్రం. హల్లెలూయా.